idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ రాష్ట్ర మహిళలకు షాక్ ఇచ్చారు. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో కీలక హామీల్లో ఒకటైన ఆడబిడ్డల కళ్యాణాలకు తులం బంగారు పథకం కళ్యాణ మస్తును ఇంకా అమలు చేయడం లేదని తేల్చి చెప్పారు. ఇప్పటికీ కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాల్ని కొనసాగిస్తున్నామని స్పష్టం చేశారు. పాత పథకాలకు చెందిన బిల్లుల్నే కడుతున్నామని అన్నారు. పొన్నం చెప్పిన సమాధానంతో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత సీరియస్ అయ్యారు. మహిళల విషయంలో ప్రభుత్వం వైఖరి ఏంటో అర్థమవుతుందని చెప్పారు. తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు అమల్లో ఉండేవి. పేదింటి ఆడబిడ్డల పెళ్లిళ్లకు ప్రభుత్వం తరపున లాంఛనాలుగా 1,00,000 రూపాయల కానుకగా అందేది. ఈ పథకంతో లక్షలాది మంది పేదింటి ఆడబిడ్డలు లబ్ధి పొందారు. దీన్ని మరింత మెరుగుగా అమలు చేస్తామని, తులం బంగారాన్ని కూడా అందించి మరింత గౌరవంగా ఆడబిడ్డల పెళ్లిళ్లకు అండగా ఉంటామని గత ఏడాది ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రకటించింది. ఊరూరా ప్రచారం చేసినప్పుడు మహిళలను ఆకట్టుకునేలా ఈ విషయాన్ని ఘనంగా ప్రచారం కూడా చేసింది. తర్వాత అధికారంలోనికి వచ్చి ఏడాది దాటిపోయింది. ఇప్పటికీ ఈ పథకాన్ని మాత్రం revanth reddy ప్రభుత్వం ప్రారంభించలేదు. ఇదే విషయాన్ని ప్రశ్నల రూపంలో శాసనమండలిలో ప్రస్తావించారు. రాష్ట్రంలో పేద కుటుంబాలకు చెందిన ఆడబిడ్డల పెళ్లిళ్ల కోసం కళ్యాణమస్తు పథకం అమలు చేస్తున్నది వాస్తవమేనా? 2023 డిసెంబర్ నుంచి 2025 వరకు ఎంతమంది ఈ పథకంతో లబ్ధి పొందారో చెప్పాలి అంటూ కవిత ప్రశ్నించారు. ఇందుకు స్పష్టమైన సమాధానం చెప్పిన మంత్రి పొన్నం ప్రభాకర్ మొదటి ప్రశ్నకు లేదండి అని, పథకం అమలు చేయడం లేదు కాబట్టి రెండో ప్రశ్న ఉత్పన్నమే కాదని తేల్చి చెప్పారు. అంటే మేనిఫెస్టోలో ప్రధాన హామీల్లో ఒకటైన పేదింటి ఆడబిడ్డల వివాహాలకి తులం బంగారు సాయం పథకం ఇప్పటికీ అమల్లోనికి రాలేదని స్వయంగా ప్రభుత్వమే అంగీకరించినట్లయింది. ఈ విషయంపై కాస్త సీరియస్గానే స్పందించారు కవిత. మహిళలంటే సీఎంకు గౌరవం లేదని, దుర్భాషలాడుతున్నారని, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకుండా అవమానిస్తున్నారంటూ కవిత విమర్శలు చేశారు. అసెంబ్లీలో మహిళలపై దురుసుగా మాట్లాడిన రేవంత్ తీరుతో ఆ రోజు తమకు చీకటి రోజుగా మిగిలిపోయిందని ఆవేదన చెందారు. ఈ పాలకులు ఎన్నికలకు ముందో మాట తర్వాత ఓ మాట మాట్లాడే అలవాటు ఉన్న విషయం పొన్నం ప్రభాకర్ సమాధానంతో తెలిసిపోయిందని తేల్చి చెప్పారు. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్ వంటి ఎన్నో పథకాలతో మహిళలకు అండగా నిలిచిన చరిత్ర కేసీఆర్ సొంతమని అన్నారు. ఈ విషయం అంతా గ్రహించాలని కోరారు. చూస్తుంటే కళ్యాణమస్తు పథకంపై బీఆర్ఎస్ నేతలు మరింతగా విమర్శల దాడి పెంచేలా కనిపిస్తుందన్నారు. చూస్తుంటే కళ్యాణమస్తు పథకంపై కాంగ్రెస్ నేతలు మరింతగా విమర్శల దాడి పెంచేలా కనిపిస్తుందన్నారు. పథకం అమల్లోనికి వచ్చే వరకు ప్రభుత్వాన్ని విడిచిపెట్టకూడదని ఆ పార్టీ నేతలు శృత నిశ్చయాలతో ఉన్నట్లుగా మాటలు దాడి చేస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.